కర్నూలు జిల్లా చిప్పగిరి మండలం వైఎస్ఆర్సీపీ సర్పంచులు, ఎంపీటీసీలు నూతనంగా వచ్చిన ఎంపీడీఓ గారిని శాల్వ పూలమాలతో మర్యాదపూర్వకంగా ఆహ్వానించడం జరిగింది. ఆలూరు నియోజకవర్గంలో గుమ్మనూరు జయరాం సమన్వయకర్తగా ఉన్నప్పుడు చిప్పగిరి మండలం సర్పంచులు, ఎంపీటీసీలను అందరినీ కలుపుకొని పోవడం జరిగిందన్నారు. అలాగే ఆలూరు ఇన్ఛార్జ్ విరూపాక్షి అందరినీ కలుపుకోవాలని కోరారు.
సర్పంచ్లకు, మండల సర్పంచ్లకు, ఇప్పుడు వచ్చిన ఎంపీటీసీలకు, ఇప్పుడు వచ్చిన వైఎస్ఆర్సీపీ నాయకులకు నా యొక్క నమస్కారములు. మన చిప్పగిరి మండలంలోన పద్ పదమూడు గ్రామాలు సర్పంచులు ఎన్నుకోవడం జరిగింది. దీంట్లో కొంతమంది బాయ్స్ అండ్ జెంట్స్ ఉన్నారు. ఇక్కడ మన మండలంలో ఈరోజు సమావేశం ఏమనగా, మన మండలంలోన వైఎస్ఆర్సీపీ పార్టీలోన ఎన్నో ఏండ్లుగా మనము ఇరవై ఏండ్ల నుంచి మేమైతే రాజకీయాలకు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నుంచి వైఎస్ఆర్ పార్టీలో మేము అట్లే కంటిన్యూ జరగడం జరిగింది. అయినా ఈరోజు మేము కార్యకర్తలుగా ఉండి ఈరోజు మేము సర్పంచులుగా ఎదిగినామంటే మా గుర్తింపు గ్రామాల్లో తెలుసుకొని మమ్మల్ని ఎన్నుకోవడం జరిగింది. అయినా ఈరోజు మండలంలోన కానీ తాలూకాలో కానీ సర్పంచులకు ఎలాంటి గుర్తింపు లేకున్నట్లు అయిపోయింది. కాబట్టి ఇక నుంచి అయినా మన ఇప్పుడు ఉండే ఇంతకు ముందు ఉండే మన గుమ్మనూరు జయరామన్న గారు సర్పంచ్లే కాదు, ఎంపీటీసీలే కాదు, అందరినీ కలుపుకొని వెళ్తుండే సమన్వయకర్తగా ఎమ్మెల్యేగా ఉండి ఆయన ముందుకు వెళ్ళాడు. ఇకు ఈరోజు ఉన్న సమన్వయకర్త బూసినేని వీరపక్షి గారు ఇంతవరకైనా మమ్మల్ని సర్పంచులు అనే పిలుపు లేకున్నట్లు ఉంది. ఆయన మమ్మల్ని ఇంటిమిషన్ లేకున్నట్లు చేస్తున్నాడు. కాబట్టి మేము వైఎస్ఆర్ పార్టీనా లేదంటే మేము వేరే పార్టీనా అని ఆయన తెలుసుకోవాలి. కంపల్సరీ సర్పంచులు అనే గుర్తింపు ఉంటేనే ఆయన కూడా రేపు విలేజ్లోన ఓటింగ్ కానీ ఏదైనా కానీ అడగడానికి ముందుకు అవకాశం ఉంటుంది. లేదంటే ఆయనకు ఇబ్బందులు ఎదురవుతాయి. సర్పంచ్లు అనేది ప్రత్యేకత అనేది ఏర్పాటు చేయాలా, కానీ ఎనుకుండే ఏడ ఉండే కార్యకర్తలు ఉంటారు. కార్యకర్తలు నాయకులు అనే వాళ్ళు కూడా ఉంటారు. మెయిన్ నాయకులకి కార్యకర్తలకి ఇంటిమేషన్ ఇస్తున్నాడు కానీ సర్పంచులకి ఎలాంటి ఇంటిమేషన్ ఇవ్వడం లేదు. అంటే సర్పంచులు సర్పంచులు ఎంపీటీసీలకి గుర్తింపు లేకున్నట్లు వెళ్ళిపోతుంది. కాబట్టి ఇక నుంచి అయినా ఈ సమన్వయకర్త అందరిని కలుపుకొని పోవాలని మన మండలంలోనే ఎంతమంది బా ఆవేదన సర్పంచులు కూడా చెందుతున్నారు. మాకి ఎలాంటి సమాచారం ఇవ్వడం లేదు. ఆయన మూడు వారాలు అయింది ఇప్పుడు సమన్వయకర్త అయ్యి, కానీ ఇంతవరకు ఆయన ఎలాంటి ఒక సర్పంచ్ కానీ ఎంపీటీసీ కానీ ఫోన్ చేసి కానీ ఆయన పిలవడం జరగలేదు, ఆయన ఏమీ మాట్లాడలేదు. కాబట్టి ఈరోజు సర్పంచులంతా ఒక తాటిగా వచ్చి మేము మాకు న్యాయం జరగాలని వైఎస్ఆర్సీపీ పార్టీ ద్వారా మాము మమ్మల్ని ప్రత్యేకంగా గుర్తించి ఇది హైకమాండ్ జగన్మోహన్ రెడ్డి సార్ గారు కూడా మమ్మల్ని సర్పంచులందరినీ గుర్తించుకొని సమన్వయకర్తకు కానీ తెలియజేసి మేము మిమ్మల్ని సర్పంచులందరినీ ముందుకు నడిపించుకొని వెళ్ళాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. సర్పంచుల ఐక్యత.
సర్పంచుల ఐక్యత, సర్పంచుల ఐక్యత, సర్పంచుల ఐక్యత. అలాగే ఇక్కడ వచ్చిన సర్పంచులు ఇక్కడ రెండు విషయాలు తెలియజేయాల్సిందిగా కోరుచున్నాం. అలాగే మన చిప్పగిరి సర్పంచ్, మేజర్ సర్పంచ్ గోవిందన్న గారు మాట్లాడవలసిందిగా కోరుచున్నాను.
నా తోటి సర్పంచులందరికీ ప్రత్యేక ధన్యవాదాలు. ఈరోజు మేము ఇందుకు వచ్చి మూడు సంవత్సరాలు అయింది. మేము ఎప్పుడు ఇట్లా మా సర్పంచులంతా ఐకమత్యం కాలేదు. ఈరోజు రాబోయే ఎన్నికల్లో మేము వైఎస్ఆర్ తరపు తరపు నుంచి పోటీ చేయ మా సమన్వయకర్త విపక్ష మామగారికి మాకు ఇంతవరకు పిలుపు రాలేదని వాళ్ళని మా మేము కానీ వైఎస్ఆర్ సర్పంచ్గా మమ్మల్ని కలుపుకొని పోవాల్సిందిగా కోరుతున్నామని తెలియజేసుకుంటున్నాం.
సమన్వయకర్త గోవిందన్న. అలాగే బెల్లోన సర్పంచ్ భర్త అయిన వైఎస్ఆర్సీపీ నాయకుడు గోవిందన్న రెండు విషయాలు సర్పంచుల గురించి మాట్లాడవలసిందిగా కోరుతున్నాం.
బెల్లోన భార్య సర్పంచ్ గారు నేనే చూసుకుంటుంటాను. కానీ ఇంతవరకు అయింది మమ్మల్ని కలుపుకొని పోవడం లేదు విరూపాక్ష గారు. ఇంకా పైన వేరే వాళ్ళు మాట్లాడుకోకున్నట్ల సర్పంచులు కూడా మాకు పనిచేస్తారనే దృష్టి ఉంటే మమ్మల్ని పిలిచి మాట్లాడుకొని కలుపుకొని పోవాలని కోరుకుంటున్నాను.
అలాగే నంచర్ల సర్పంచ్ రెండు విషయాలు తెలియజేయను. రమేష్ అన్న ఇదే రెండు మాటలు చెప్పు, ఊరికి తెలియజేయనా?
లేదు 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 లేదు.
ఓకేనా? అలాగే ఈ సమావేశానికి వచ్చిన సర్పంచులకు, ఎంపీటీసీలకు నేను ఒకటే విజ్ఞప్తి చెబుతున్నాను. మనము ఫస్ట్ ఆఫ్ ఆల్ విలేజ్లో సర్పంచ్లు అనేది ముందు ఉంటేనే, ఎంపీటీసీలు కానీ సర్పంచ్లు కానీ ముందు ఉంటేనే రేపు ఓట్లు అడగడానికి పోవడానికి కానీ ఏదైనా ఉపయోగం ఉంటుంది. ఇక నుంచి వీరపాచి గారు కూడా సర్పంచ్ని ఎంపీటీసీని కలుపుకొని అందరూ మన తాలూకు వైడు కూడా ప్రతి ఒక్క సర్పంచ్ కూడా బాధపడుతున్నాడు. ఇంతవరకు అయ్యి మాకు ఎలాంటి ఇన్ఫర్మేషన్ ఇవ్వట్లేదు. ఆయన నచ్చిన వాళ్ళు మాత్రమే ఆయన దగ్గర తెలుసుకొని పోతున్నాడు. కానీ ఇంతవరకు అయితే సర్పంచ్ని ఇంటిమేషన్ మాకైతే తెలియజేస్తున్నారు, అన్న ఏమి మీ సమన్వయకర్త ఇంతవరకు మాట్లాడుకోకున్నట్లున్నారు. తాలూకులో సర్పంచులు తొంభై మంది చిల్లర ఉన్నారు. ఆ సర్పంచులంతా కూడా వైసీపీ సర్పంచులు యాభై నుండి అరవై మంది ఉన్నారు. అరవై మంది సర్పంచులు కూడా మనోభావాలు గురైనారు. ఈ రోజే కాదు, నెక్స్ట్ ఆలూరు తాలూకులో కూడా మీటింగ్ ప్రెస్ మీట్ ఏర్పాటు చేసి మేము ప్రత్యేకంగా మాకు సర్పంచులకు గౌరవం ఉండాలి, ఎంపీటీసీలకు గౌరవం ఉండాలి, అలాగే జెడ్పీటీసీలు కూడా ఎంపీపీలు కూడా బాధపడుతున్నారు. కానీ వాళ్ళు బయటకు రావట్లేదు. వస్తారు. ఇది ఎందుకు వస్తారంటే సమన్వయకర్త సమన్వయం చేయడం లేదు. కాబట్టి సమన్వయకర్త వీటి నుంచైనా మరపురాని గుర్తులుగా ఉండుకోకున్నట్లు కనీసము గుర్తించుకొని వాళ్ళందరినీ వెనక పెట్టుకొని నడిపిస్తే బాగుంటుంది. లేదంటే మేమేం వేరే పార్టీలోనేం పోలేదు. మేము పార్టీ అధికారికంగా వైసీపీలోనే ఉన్నాము. జగన్మోహన్ రెడ్డి దగ్గర కూడా, జగన్మోహన్ రెడ్డి సార్ కూడా ఆట వరకున మా విన్నపం సర్పంచులంతా తీసుకొని ఆటకను వెళ్ళేదాకా పోరాటం చేస్తాము. కాబట్టి ఇక్కడి నుంచి అయినా సమన్వయకర్త కానీ ఇక్కడి నుంచి వచ్చే ఎంపీ సమన్వయకర్త ఎవరైనా వచ్చినా కూడా ఫస్ట్ ఆఫ్ ఆల్ సర్పంచ్ని గుర్తించుకొని వాళ్ళని అందరినీ కలుపుకొని పోవాల్సిందిగా కోరుకుంటున్నాను.
స్టార్ట్ చేస్తాం.